Hi, welcome to our channel. Education updates కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే ఈ వీడియోలో మాత్రం తెలంగాణ ప్రభుత్వం T S C P G E T two thousand twenty four సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ టీఎస్సిపిజిఈటి ద్వారా తెలంగాణలోని యూనివర్సిటీల్లో M A, M Com, M S C, M E D, M P D కోర్సుల్లో మొదలైనటువంటి కోర్సుల్లో ఈ సిపిజిఈటి ద్వారా సీట్లు భర్తీ చేయడం జరుగుతుంది. అయితే ఈ తెలంగాణలోని మా Osmania university, Mahatma Gandhi university and Palamuru, Nizamabad అంటే యూనివర్సిటీల్లో పీజీ అడ్మిషన్లు జరపడం జరుగుతుంది టీఎస్సిపిజిఈటి ద్వారా. అయితే దీనికి సంబంధించినటువంటి టీఎస్సిపిజిఈటికి సంబంధించినటువంటి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఇవ్వగలను. డిగ్రీ అయిపోయిన విద్యార్థుల కోసం ఇది నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళకి అంటే ఎంఏ చేయడానికి క్వాలిఫికేషన్ ఏంటి, ఎంకామ్ చేయడానికి అంటే డిగ్రీలో ఏ కోర్సు చదివి ఉండాలి, ఎంఎస్సి దీనికి సంబంధించినటువంటి కోర్సులు అంటే కొన్ని కోర్సులు ఎనీ డిగ్రీ చేసేటటువంటి కోర్సులు ఉంటాయి, ఓకేనా. దానికి సంబంధించినటువంటి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఈ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.